Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తోంది. ఆయన ఛాలెంజ్ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది. చర్చలకు బీఆర్ఎస్ సిద్ధమే అని 72 గంటల్లో చర్చకు రావాలంటూ కేటీఆర్ ప్రతి సవాల్ చేశారు. అంతలోనే మాట తప్పుతం మడమ తిప్పుతం అన్న చందంగా కాంగ్రెస్ నేతలు రూట్ మార్చేశారు. అసలు ఏంటి కేటీఆర్ రేవంత్ రెడ్డి మధ్య సవాల్ అనుకుంటున్నారా? అయితే ఈ కథనం మీకోసమే. తెలంగాణ రాజకీయాలు మళ్లీ వేడెక్కాయి. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చేసిన సవాల్ ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో జరిగిన కాంగ్రెస్ సామాజిక న్యాయ సమర భేరి సభలో సీఎం సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ నియామకాలకు ప్రాధాన్యత ఇచ్చిందని స్పష్టం చేశారు. కేవలం ఏడాది కాలంలోనే 60,000 ప్రభుత్వ ఉద్యోగ నియామకాలను పూర్తి చేసిందని తెలిపారు. ఈ లెక్కల్లో ఏమైనా తేడా ఉంటే క్షమాపణలు చెప్పడానికైనా సిద్ధం అని బీజేపీ బీఆర్ఎస్ నాయకులకు సవాల్ విసిరారు. లెక్కలు కావాలంటే అందరినీ తీసుకొచ్చి ఎల్బీ స్టేడియంలో సెల్ఫీ దిగుతాను.
ఇవాళ నేను సవాలు విసురుతున్న కిషన్ రెడ్డికి, కేటీఆర్ కు, కేసీఆర్ కు, నరేంద్ర మోడీకి మొదటి సంవత్సరంలో మా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలలో 60,000 నియామకాలు చేపట్టింది. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మీరు సవాలు విసిరండి. 60,000 మందిని ఇదే ఎల్పీ స్టేడియంలో తెచ్చి తలలు మొత్తం లెక్క పెట్టిస్తా. ఒక్కటి తగ్గినా మీ కాళ్ళ ముందు క్షమాపణ చెప్పి నేను బయటకు వెళ్తా.
దమ్ముంటే ఉద్యోగ నియామకాలపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎవరైనా చర్చకు రావాలన్నారు.
ఈ రోజు ఈ ప్రజా పాలనలో ఇందిరమ్మ రాజ్యంలో మనం అమలు చేసిన మిత్రులారా, ఇవాళ ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. కేసీఆర్ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. రేవంత్ రెడ్డి స్థాయికి కేసీఆర్ అవసరం లేదని, తామే చాలని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి సవాల్కు తాము సిద్ధమని, సీఎంకే ప్రిపరేషన్కు టైం కావాలంటే 72 గంటల సమయం ఇస్తామన్నారు. చర్చ అసెంబ్లీలో పెడతారా, లేక ఆయన స్వగ్రామం కొండారెడ్డిపల్లిలో పెడతారా, లేక కేసీఆర్ స్వగ్రామం చింతమడకలోనా అనేది రేవంత్ ఇష్టమన్నారు. ప్లేస్, టైం, డేట్ అన్నీ సీఎం ఇష్టమే అన్నారు.
అయితే దమ్ముంటే ఈ నెల 8న ఉదయం 11 గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు రావాలని, అక్కడే మీడియా ముందు చర్చిద్దామని కేటీఆర్ ప్రతి సవాల్ విసిరారు.
అందుకే నీ మాట మీద నమ్మకం లేదు కాబట్టే మేమే చెప్పినాం, మా పార్టీ తరఫున మేము ప్రెస్ క్లబ్ బుక్ చేస్తాం, ఆ ప్రెస్ క్లబ్కు మీరు రండి, 11 గంటలకు జూలై 8 తారీఖు నాడని చెప్పినాం. ఇక చెప్పినట్టుగానే కొడంగల్లో, ఎక్కడో కాదు, ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఇంతవరకు రైతు బంధు పడని 670 మంది జాబితాతో సహా, రైతుల జాబితాతో సహా, వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు, వాళ్ళ ఇంటి అడ్రస్తో సహా మేము చర్చకు సిద్ధమై బయలుదేరిపోతా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి జరగని రుణమాఫీ, పడని రైతు బంధు, అదేవిధంగా రాని బోనస్సు, రైతు శ్రేయస్సుకు సంబంధించి ప్రతి అంశం మీద విస్తారంగా చర్చించడానికి మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా సిద్ధమై మొత్తం సమాచారంతో సహా, ప్రభుత్వ అధికారిక సమాచారంతో సహా మేము ఇవాళ ప్రెస్ క్లబ్కు బయలుదేరిపోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నిన్ననే బయలుదేరి ఢిల్లీ పోయినారంట. మేము అనుకున్నాం వస్తారేమో అనుకున్నాం, ఆయనే ముచ్చటపడి పిలిచిండు కదా వస్తారేమో అనుకున్నాం, రావడం లేదని నేను అనుకుంటా ఉన్నాను, ఎందుకంటే ఢిల్లీలో ఉన్నానని చెప్తున్నారు. మరి వ్యవసాయ మంత్రి గారు వస్తారా, లేదా ఇంకెవరన్నా బాధ్యత గల మంత్రి గారు వస్తారా, లేక ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా మాకు తెలియదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా విసిరిన సవాల్ కాబట్టి తప్పకుండా వారి ప్రభుత్వం నుంచి ఎవరన్నా ఒక బాధ్యత గల వ్యక్తి వస్తారని నేను అనుకుంటా ఉన్నా. మేము పోతాము, అక్కడ ఎదురు చూస్తాం. ఎవరన్నా బాధ్యత గల మంత్రో ఉప ముఖ్యమంత్రో వస్తే వారితో కూడా మాకేం భేషజం లేదు, ముఖ్యమంత్రి రావాలి అని మేమేం అంటలేం. ముఖ్యమంత్రి గారి తరపున ఒక మంత్రి వచ్చినా వారితో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
రేవంత్ రెడ్డి ఒక్కరే వస్తారా, మంత్రివర్గాన్ని తీసుకొస్తారో వాళ్ల ఇష్టమే అన్నారు. కార్యకర్తలతో వచ్చిన బీఆర్ఎస్ చర్చకు రెడీ అని కేటీఆర్ వెల్లడించారు. రేవంత్ రెడ్డికి కుర్చీ వేసి ఆయన కోసం ఎదురు చూస్తామని పేర్కొన్నారు. సవాల్ విసిరి అందులో నుంచి జారుకోవడం సీఎం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి పరిపాటిగా మారిపోయింది. ముఖ్యమంత్రి సవాల్పై కేటీఆర్ చర్చకు సిద్ధమని ప్రతి సవాల్ విసిరారు. దాంతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీ ఉలిక్కిపడింది. అసెంబ్లీలో చర్చకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరింది కేటీఆర్ కు కాదని కేసీఆర్ కని మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. ప్రతిపక్ష నేత హోదా ఉన్న కేసీఆరే చర్చకు రావాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి విసిరిన సవాల్పై చర్చకు బీఆర్ఎస్ రెడీ అంటోంది. కాంగ్రెస్ పార్టీ ఏమో కేటీఆర్ కాదు కేసీఆర్ రావాలి అంటోంది. సవాల్ ప్రతి సవాలు మధ్య ముఖ్యమంత్రి రేవంత్ చర్చకు సిద్ధమవుతారా, లేక ఎప్పటిలానే మాటను మరిచి వెనకడుగు వేస్తారో వేచి చూడాల్సిందే.